హాయ్ అందరికీ నమస్తే. బీఆర్ఎస్ పార్టీ అధికారం కోల్పోయినా కూడా వాళ్ళ హయాంలో పనిచేసినటువంటి మనుషులకు మాత్రం ఇంకా అధికారంలో ఉన్నామన్నట్టు లడాయిస్తూ రౌడీయిజం మాత్రం మానుకుంటలేరు. నేను ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ HCA అధ్యక్షుడు జగన్మోహన్ రావు గురించి మాట్లాడుతున్నా. మరి ఈ జగన్మోహన్ రావు ఎక్కడికి నచ్చిండు అని అంటే వీళ్ళు బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావుల నుంచి వచ్చినటువంటి వాళ్ళ దత్తపుత్రుడే. అవే బూతులు ఉంటాయి, ఇంకేముంటాయి, వాళ్ళ హయాంలో వాళ్ళు నియమించిన వ్యక్తే కదా. ఈయన ఏం చేస్తున్నాడు అని అంటే ముఖ్యంగా మన హైదరాబాద్ సన్ రైజర్స్ టీం ఉంది కదా కావ్యమారన్, వాళ్ళకి ఏమంటున్నాడంటే మ్యాచ్లు హైదరాబాద్ లో జరిగినప్పుడల్లా రెండు వేల ఐదు వందల పే టికెట్లు అన్నట్టు ఆయనకు, మళ్ళీ మూడు వేల తొమ్మిది వందల ఫ్రీ పాసులను అన్నట్టు. ప్రతి మ్యాచ్ లో దాదాపు పది శాతం టికెట్లను ఆయనకు దారదత్తం చేయన్నట్టు ఈయన ఆట ఆడుకుంటాడు. ఇక మా ఆమె కావ్యమారను ఇక సన్ రైజర్స్ హైదరాబాద్ కు ఆమె మెయిన్ సీఈఓగా చేస్తున్నారు కాబట్టి ఆమె ఏమంటుంది అని అంటే ఆమెనే ఓనర్ కాబట్టి దీని వల్ల క్రికెట్ ఇష్టపడేటోళ్ళు, క్రికెట్ చూడాలనుకునేటువంటి హైదరాబాద్ అభిమానులు టికెట్లను ఇవ్వలేక దారదత్తం అయిపోతుంది వీళ్లకు అని చెప్పేసి ఉద్దేశంతో మీ బెదిరింపులకు మేము భయపడమయ్యా అని చెప్పేసి జగన్మోహన్ రావుకు ఆమె మేలు చేసింది. వెంటనే ఆయనకు మండి హైదరాబాద్ లో నేను మీ మ్యాచ్ల నాడయ్యా ఏం చేసుకుంటావు చేసుకోపో అని చెప్పేసి అంటున్నాడు. ఏ ఎంత రౌడీయిజం ఉంటుందో దీన్ని బట్టి మీకు అర్థమైతుండొచ్చు. బీఆర్ఎస్ నాయకులు వాళ్ళ స్వలాభం, వాళ్ళ కోసం వాళ్ళ మోచేతి నీళ్లు తాగేటోళ్ళు, వాళ్లకు అడుగులకు మడుగులొత్తునే వ్యక్తులను ఇలా చాలా దగ్గర కూడా వాళ్ళను నియమించడం జరిగింది. ఇప్పటికి కూడా రేవంత్ రెడ్డి గారికి నేను ఒకటే చెప్తున్నా, సార్ మీరు పెట్టేటటువంటి సిక్స్ గ్యారెంటీ పథకాలు కూడా అన్ని పబ్లిక్ లోకి వెళ్లకుండా చేస్తుంది. చాలా మంది వ్యక్తులు ఈ రోజు బీఆర్ఎస్ నియమించినటువంటి వ్యక్తులు ఈ రోజు అవుట్ సోర్సింగ్ ఉద్యోగులుగా, కాంట్రాక్ట్ ఉద్యోగులుగా ఉండి వాళ్ళకు సంబంధించినటువంటి వ్యక్తులను చాలా మంది నియమించింది కాబట్టి వాళ్ళను పైన ఒక దృష్టి ఉంచండి. ఈ రోజు ప్రభుత్వంలో చేసేటటువంటి ప్రతి సంక్షేమ పథకాన్ని పబ్లిక్ లోకి వెళ్లకుండా దుష్ప్రచారాన్ని చేస్తుంది వాళ్ళే కాబట్టి వాళ్ళ మనుషులు ఉన్నారు, తస్మాత్ జాగ్రత్త అని ఈ రోజు మంచి చేసే కాంగ్రెస్ గవర్నమెంట్ కు నేను విన్నవిస్తున్నాను.